రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని వెంచర్ తగాదాలో వెంచర్ నిర్వాహకులు మాట్లాడుతూ 17/1 సర్వే నెంబర్లోని 42 ఎకరాల భూమిని స్వాప్ 7 కంపెనీ ఎన్ఆర్ఐలు కలిసి మాకు అమ్మడం జరిగిందని, తర్వాత 26 ఎకరాల 35 గుంటల భూమిని హెచ్ఎండిఏ రేరా పర్మిషన్ కూడా తీసుకుని వెంచర్ చేశామన్నారు. కావాలనే కొంతమంది రాజకీయ నాయకులు రైతులను రెచ్చగొట్టి మాపై ఇలా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. మేము వారిని ఎలాంటి సంప్రదింపులకు పిలవలేదని, వారే అక్రమంగా మా వెంచర్లోకి ప్రవేశించి కర్రలతో రాళ్లతో అక్కడున్నటువంటి సూపర్వైజర్పై దాడి చేశారని తెలిపారు. మేము అన్ని పర్మిషన్లు తీసుకుని వెంచర్ నిర్వహిస్తున్నామని, దీనిపై లేనిపోని అపోహలు సృష్టించి భయభ్రాంతులకు గురి చేయడం సమంజసం కాదని ఈ సందర్భంగా వారు తెలిపారు.
వాళ్ళు వచ్చి కట్టెలు లీటర్లు తీసుకొని వచ్చారు.
ఎవరు వచ్చారు?
వాళ్ళే ఏమో నాకు పేరు తెలియదు. ఓ 30-40 మంది వచ్చారు. వచ్చి నేను బండి మీద ఉన్నా, షాప్ కన్నా వెళ్దామని వెళ్తుంటే ఆపారు, రాయి తీసుకొని కొట్టారు.
అరే తీయాలొద్దురా?
ఎవరు కొట్టిరు?
ఏమో అల్లలో ఒక ఆయన పెద్ద మనిషి ఉన్నాడు.
అటు నుంచి అన్న ఇటు నుంచి అన్న.
ఇప్పుడు మీరు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి సూపర్వైజర్ చేస్తున్నావు అక్కడ?
నేను 4 సంవత్సరాల నుంచి
మరి ఏ రోజైనా వచ్చిరా? ఈ రోజు వచ్చిరా?
వచ్చారు, మొన్న గిట్ట వచ్చారు, మొన్న గిట్ట వచ్చారు. మా అంతా ఏం చేయలేము, మొన్నటి వరకు అట్లా ఏం రాలే, కానీ ఇవాళ వచ్చేసారు, కట్టెలు తీసుకొని వచ్చేసారు.
పైన పెట్టండి మీరు. బీఆర్కే పైన,
ఎంతమంది దెబ్బలు తాకినాయి మీద?
మా దాంట్లో నాకు అన్నకు అన్న వాళ్ళకి సెటిల్ అయ్యి తినేది కట్టెలతో కొట్టేది.
బీఆర్కే పైన.
ఇంకో ముగ్గురు నలుగురు
ఇప్పుడు ఆ సైట్ ఎవరిది? అది గోపాల.
గోపాల
మరి సీలింగ్ భూమి కొన్నా అన్నారు మీరు, నువ్వు సూపర్వైజర్ చేస్తున్నావు కదా.
ఫీలింగ్ భూమి ఈడ లేదన్న, ఈడ లేదు.